నిన్న కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులైతే, కార్మికులైతే, వివిధ రకాలుగా ఉన్న సన్న చిన్నకారు రైతులను కూడా ఏమాత్రం న్యాయం జరగలేదు. ఈ బడ్జెట్లో ముఖ్యంగా మేము ఇంతకుముందు కూడా చెప్పాము, ప్రధానంగా భారతదేశానికి వెన్నుముక రైతు అని అంటారు. ఆ రైతుకు అందాల్సిన ఎరువులు కానీ, పండించిన పంటకి, ముఖ్యంగా పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని ఎప్పటి నుంచో ఆశతో ఉన్న రైతులకి నిరాశ కలిగింది. ఎందుకంటే ఇప్పుడు భారతదేశంలో ఏ వస్తువును తయారు చేసి అయినా ఎంఆర్పి వేసుకొని ఆ రేటుకు అమ్ముకోగలుగుతుండగానే ఇప్పటివరకు కూడా రైతు దౌర్భాగ్యం ఏంటంటే ఆయన పండించిన పంటకి ఆ పంట రేటు నిర్ణయించే అధికారం లేకపోవటం చాలా దౌర్భాగ్యం. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి వనరులు రైతుకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలు మాత్రం ఏమాత్రం రైతుకి సపోర్ట్ చేయటం లేదనేది బడ్జెట్ ద్వారా తేట తెల్లమైంది. ముఖ్యంగా అలాగనే ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలను ఇచ్చిన బీజేపీ పార్టీ ఏం చేస్తున్ననేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ 8 మంది ఎంపీలు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోవటం చాలా దురదృష్టకరం. కావున తప్పనిసరిగా ఈ భారతదేశంలో ఉన్న ఒక 20 కుటుంబాల చేతుల్లోనే ఈ దేశ సంపద మొత్తం వాళ్ళ చేతుల్లోకే పోతుందనేది ఈ భారతదేశంలో ఉన్న పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ ఆలోచిస్తున్నారు. కావున ఈ బడ్జెట్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను.